కలవారిసుతుల మనుచును కలకంఠుల తోడ కూడి కానరు పరులన్ కలలోనైనను వీరికి గల కావరమడగించి బుధుల చేర్చుట యొప్పున్నన్నాడు నారదుడు. మహాత్ములైన వారు శాపం ఎందుకు ఇస్తారు అంటే సరిదిద్దడానికి ఇస్తారు. వీడు బాగా ఐశ్వర్యవంతుడు, కలవారిసుతుల మనుచును కుబేరుడి యొక్క కొడుకులు, పైగా కలకంఠులతోడ కూడి కానరు పరులన్ గంధర్వకాంతలతో కలిసి ఉన్నారు, జలక్రీడలు ఆడుతున్నారు, మదోన్మత్తులు, మధుపానం చేసి ఉన్నారు. ఇటువంటి వాళ్ళకి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించడం, వినయం నేర్చుకోవాలంటే శాపం ఇవ్వవలసిందే. అందుకు ఇస్తానప్పుడు వీళ్ళు బాగుపడతారని శాపం ఇచ్చాడు. ఇప్పుడు krishna పరమాత్మ రోటితోటి రెండు మద్ది చెట్ల మధ్యలోంచి వెళ్ళినప్పుడు ఆయన యొక్క పాదస్పర్శ వలన రెండు మద్ది చెట్లుగా ఉన్నటువంటి నలకూబర మణిగ్రీవులకు శాప విమోచనమైంది. శాప విమోచనమై వాళ్ళు krishna పరమాత్మని ఒక మాట అడిగారు. భాగవతంలో అనేకమైనటువంటి పద్యాలు ప్రార్థనకి సంబంధించినవై ఉంటాయి. ప్రార్థన అన్న మాట అన్నిటికీ అన్వయమవదు. ప్రార్థన అన్నది రెండు లక్షణములు ఉంటేనే అన్వయమవుతుంది. ప్రార్థన అనేది ఏంటంటారో తెలుసా? లోపల ఒక భావన ఉండాలి ముందు. కాలమునకు దురితమునకు మధ్యలో జీవుడు నలుగుతాడు. ఆ నలుగుతున్నప్పుడు ఉద్ధరించేవాడు ఉన్నాడని తెలిసి చేస్తే ప్రార్థన అంటారు. అంతేకాని నోటితో చెప్తే ప్రార్థన అవదు. లోపల ఆ భావన ఉండాలి. కాలమునకు చేసినటువంటి దురితమునకు, మీరు ఆ మాట పట్టుకున్నారో లేదో, ఇప్పుడు దురితము అని ఉంటుంది, నేను చేసిన పాపకర్మ ఉంటుంది, అది నాకు తెలియదు, పరమేశ్వరుడికి తెలుస్తుంది. నేను ఎప్పుడో అలా వెళ్ళిపోతున్నటువంటి కుక్కని నిష్కారణంగా రాయి పెట్టి కొట్టాను అనుకోండి, దాని కాలుకి దెబ్బ తగిలి అది కుయ్యో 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 అని ఏడుస్తూ ఆ కాలు ఈడుచుకుంటూ వెళ్ళి 2-3 రోజులు బాధపడింది అనుకోండి, పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే, నేను నిష్కారణంగా ఒక కుక్క కాలు మీద రాయి పెట్టి కొట్టి కుక్క బాధపడి 3 రోజులు కాలు నొప్పితో అనుభవించినందుకు ఈ చేసిన పాపాన్ని మళ్ళీ నా కాలు కూడా నిప్పిటేట్టు చేసి తీసేస్తాడు. నేనేమనుకుంటాను, ఇవాళ అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఈ పని చెయ్యాలి, ఆ పని చెయ్యాలనుకుంటాను. కానీ దురితమునకు ఫలితం ఇచ్చేవాడెవరు? ఈశ్వరుడు. ఆయనకి తెలిసి ఎప్పుడేమి ఇవ్వాలి. ఏ మేడమెట్లో దిగుతున్నప్పుడు కాలు మడత పడుతుంది, కాలు స్వాధీనంలో ఉండదు. వైద్యుడు నారాయణ స్వరూపుడు, ఆయన అంటాడు ఇవాళ నువ్వు అడుగేయకూడదు, వెళ్ళి పడుకో అంటాడు. ఇప్పుడు ఏమైంది వాడు చేద్దాం అనుకున్న పని? కాలమునందు దురితము యొక్క ఫలితం వస్తుంది. అది ఎన్ని గంటల, ఎన్ని నిమిషాల, ఎన్ని క్షణాలకు ఇవ్వాలో ఒక్క పరమేశ్వరుడికి తెలుసు. నా దురితం నాకు కూడా తెలియదు. ఈ కాలమునకు ఈ దురితమునకు మధ్యలో జీవుడు నలిగిపోతుంటాడు. ఈ నలిగిపోవడం అన్నది ఎలా ఉంటుంది అంటే, ఏదో ఇప్పుడు ఇలాంటిది ఉందనుకోండి, ఇలాంటి అంచు, ఈ అంచు దగ్గరికి వచ్చి ముందుకొచ్చినటువంటి వాళ్ళు ఎవరో ఏ పువ్వు కోసం చేయి చాపి వచ్చారనుకోండి, వెనక నుంచి ఒక 1000 మంది వచ్చి తోసేశారనుకోండి, ఈ మధ్యలో ఇక్కడ దీన్ని వెనక్కి తోయలేడు వేదికని, వెనకనున్న 1000 మందిని తోయలేడు. ఇప్పుడు అతను ఏమైపోతాడు? ఆ 1000 మందికి కఠినమైన ఈ వేదికకి మధ్యలో నలిగిపోతాడు. ఈ నలిగిపోతున్నప్పుడు తనని తాను రక్షించుకోలేడు. ఇంకా అప్పుడు నడుము దెబ్బ తినచ్చు, కింద పడిపోవచ్చు, తెగచ్చు, నెత్తురు కారచ్చు. ఇది దురితమునకు కాలమునకు మధ్య నలుగుడు పడిన జీవుడు పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి చేసి చెప్పేటటువంటి దాన్ని ప్రార్థన అంటారు. భాగవతంలో కొన్ని ప్రార్థనారూపమైనటువంటి పద్యములు ఉన్నాయి, అవి ధారణ ఎందు ఉండాలి. అందుకే పెద్దలు ఇప్పుడు నేను చెప్పబోయే పద్యం ఏదుందో దాన్ని తీర్థసేవనమునందు వాడుతూ ఉంటారు. ఇప్పటికీ ఈశ్వరుడి తీర్థం తీసుకునేటప్పుడు, ప్రసాదం నోట్లో వేసుకునేటప్పుడు ఈ పద్యం చెప్తుంటారు. నేను ఎందరో పెద్దల్ని చూశాను. నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము అని మాలాకారుడు ఎలా అంటాడో అలా నలకూబరమణిగ్రీవులు అంటారు. నీ పద్యావళులాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులన్ నీ పేరన్ పనిచేయు హస్తయుగమున్ నీ మూర్తిపై చూపులున్ నీ పాదంబుల పంతమొక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీ రజపత్రేక్షణ. అది పూజ చేసినట్టు. ఎందుకు ఆ తీర్థం ఏం చెయ్యాలంటే ఇకనైనా బతుకు బాగుండేటట్టు చెయ్యాలి. అలా ఉండాలంటే నీ పద్యావళులాలకించు చెవులన్, నీ మీద స్తోత్రాన్ని వినే చెవులు కావాలి. నీ పద్యావళులాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులన్, నీ గురించి చెప్పగలిగిన నోరు కావాలి, నిన్ను చూడగలిగిన కన్నులు కావాలి, నీ పాదముల ఎద్దు వంచగలిగిన తల కావాలి. ఈశ్వరా అలా మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థనా పద్యంగా చెప్పి తీర్థం పుచ్చుకుంటారు.